హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి మీ ముందుకు వచ్చానండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఏమనంటే ఆసరా పెన్షన్స్ రిలీజ్ అయినాయా, ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు, మాకు అప్డేట్ అయితే ఇవ్వండి అని చెప్పని చాలామంది అయితే అడుగుతున్నారు. మార్చి నెల పెన్షన్ ఎప్పుడు మేడం, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు ఒకరు. ఇంకొక కామెంట్ వచ్చి మార్చి నెల ఆసరా పెన్షన్ పాతది వస్తుందా, కొత్త పెన్షన్ రిలీజ్ అవుతుందా మేడం అని చెప్పేసి అని కూడా అడుగుతున్నారు. అంతేకాదండి, మరికొంతమంది కామెంట్ ఏమని చేస్తున్నారు అంటే మార్చి పెన్షన్ ఎప్పుడు ఇస్తారు మేడం అని కూడా అడుగుతున్నారు. మార్చి నెల పెన్షన్ ఇంకా అప్డేట్ అయితే కాలేదండి. అప్డేట్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్న విషయం తెలుస్తుంది. కాబట్టి అప్పుడైతేనే మేము చెప్పగలుగుతాము. పెన్షన్ ఇంకా అప్డేట్ కాలేదండి, ఏ జిల్లాకి కూడా ఇంకా అప్డేట్ చేయలేదు. ఆసరా పెన్షన్స్ రిలీజ్కి సిద్ధం చేయగానే, అంటే అప్డేట్ అవ్వగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. మరి కొంతమంది అయితే ఈ మార్చి నెల పెన్షన్ ఎంత ఇస్తారు మేడం, పాతదే ఇస్తారా కొత్తది ఇస్తారా అనేది అడుగుతున్నారండి. పాతది ఇస్తారా కొత్తది ఇస్తారా అన్న దాని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఏదైనా అప్డేట్ రాగానే తప్పకుండా మీకు తెలియజేస్తాను. అటు కొత్తదైనా కావచ్చు, ఇటు పాతదైనా కావచ్చండి. ఏ అప్డేట్ వస్తే ఆ అప్డేట్ మీకు అందిస్తానండి నేను.
ముందు మనకి పెన్షన్ రిలీజ్ అవ్వాలంటే వాళ్ళు సిద్ధం చేయాలి, అంటే పెన్షన్ అప్డేట్ చేయాలి అన్ని జిల్లాలకి. అంటే రిలీజ్కి సిద్ధం చేస్తే తప్ప పెన్షన్ అనేది మన అకౌంట్లో పడదండి. రిలీజ్కి సిద్ధం చేయగానే, అంటే వాళ్ళు బడ్జెట్ రిలీజ్ చేయగానే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. సో ఇదండి ఈ మార్చి నెల పెన్షన్ మీద అప్డేటు. తెలంగాణలో చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు కాబట్టి మెసేజ్ ద్వారా రిప్లై ఇవ్వాలంటే అంతమందికి కష్టం కాబట్టి అందరికీ కలిపి ఒకేసారి రిప్లై ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి.
వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. చాలామంది డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.